ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొంతమంది యువతకి, దాదాపుగా ఒక యాభై వేల మంది యువతకి టెక్నాలజీ పరంగా సైబర్ సెక్యూరిటీ, అదేవిధంగా ఏఐ విషయాలపై నైపుణ్యం కల్పించడానికి, శిక్షణ కల్పించడానికి ప్రముఖ దిగ్గజ కంపెనీ అయిన సిస్కోతో కొన్ని రోజుల క్రితం nara lokesh గారి ఆధ్వర్యంలో ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఈ మీటింగ్కి సిస్కో తరపు నుంచి చాలా మంది ప్రతినిధులు పాల్గొన్నారు. అందులో ippala Ravindra Reddy అనే పర్సన్ రావడం జరిగింది. ఈ ippala Ravindra Reddy గతంలో tdp అధికారంలో ఉన్నప్పుడే tdp నాయకులపై విపరీతంగా ఎక్స్లో పోస్టులు చేయడం జరిగింది. అనుచిత వ్యాఖ్యలు, చాలా ఘోరమైన వ్యాఖ్యలు చేశాడు. ఆ ఇష్యూలో జైలుకు వెళ్ళడం కూడా జరిగింది. అటువంటి వ్యక్తితో nara lokesh గారు ఏ విధంగా భేటీ అవుతారో, అదే విధంగా ఏ విధంగా ఒప్పందం కుదుర్చుకుంటారో అని చెప్పి tdp శ్రేణులు ఒక్కసారిగా భగ్గుమన్నారు. గతంలో ఈ ippala Ravindra Reddy చేసినటువంటి పోస్టులని nara lokesh ట్యాగ్ చేయడం జరిగింది tdp శ్రేణులు. దాంతో nara lokesh గారు ఎలక్ట్ అయ్యి ఆయన టీంతో ఈయన వివరాలన్నీ కనుక్కోవడం జరిగింది. గతంలో ఈయన అనుచిత వ్యాఖ్యలు చేశారు మన మీద అని తెలియడంతో nara lokesh గారు సిస్కో ప్రతినిధులకి లేఖ రాయడం జరిగింది. ఈ ippala Ravindra Reddy గురించి ఆయన గతంలో మాట్లాడిన వ్యాఖ్యలన్నీ ఆ లెటర్లో పొందుపరిచి, సిస్కో కంపెనీ ఆంధ్రప్రదేశ్లో కుదుర్చుకున్న ఏ ఒప్పందంలో కూడా ఈ ippala Ravindra Reddy ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు అని చెప్పి దీని మీద వెంటనే రిప్లై ఇవ్వాలి అని చెప్పి సిస్కో కంపెనీ ప్రతినిధులకి nara lokesh గారు లేఖ రాయటం జరిగింది. దాని మీద ఇప్పుడు సిస్కో కంపెనీ ప్రతినిధులు రిప్లై ఇవ్వటం జరిగింది. ఈ ఇప్పాల రవీంద్రారెడ్డిని సిస్కో కంపెనీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఏ అయితే ఒప్పందాలు కుదుర్చుకున్నదో వాటిలో ఇన్వాల్వ్మెంట్ లేకోకుండా తొలగిస్తున్నట్టు సిస్కో కంపెనీ ప్రతినిధులు ఆ ఉత్తర్వుల్లో తెలియజేయటం జరిగింది. గతంలో ఎప్పుడో చేసిన అనుచిత వ్యాఖ్యల వల్ల ఇంత ఉన్నతమైన చదువు చదువుకున్నా ఇప్పుడు ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది ఆ ఇప్పాల రవీంద్రారెడ్డికి. పొలిటికల్గా ఎవరి మీదన్నా అభిమానం ఉన్నా, ప్రేమ ఉన్నా, ఏదున్నా దాన్ని వ్యక్తపరిచే విధంగానే వ్యక్తపరచాలి. గీతలు దాటి హద్దులు దాటి వ్యక్తపరిస్తే ఇటువంటి సిచ్యువేషన్లే ఎదురవుతాయి.